నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది. మరి కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది, ఇచ్చిన హామీలని నెరవేర్చుకుందా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది, సంవత్సరం అయితే పూర్తి చేసుకుంది, ఇచ్చిన హామీలని మరి నెరవేర్చుకుందా లేదా, ఇతర పార్టీ వాళ్ళు అసలు హామీలను నెరవేర్చుకోలేదు, పాలన సరిగా లేదు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు?
ఏమండి, అసలు ప్రతిపక్షం అనేది ఎలా ఉండాలంటే చేసిన మంచి చెప్తూ చేయాల్సిన పనులు చెప్తే అది మంచి ప్రతిపక్షం అనిపించుకుంటుంది. ప్రతిపక్షం అనేది బురద జల్లడానికే ఉంటే, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఐదేళ్లలో ఎంత రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి విధ్వంసం సృష్టించి ఎక్కడ అభివృద్ధి లేకుండా సంపద నాశనం చేసి ఉన్న సంపదని వాళ్ళ ఇళ్ళకి చేర్చుకుని ఇప్పుడు వాళ్ళు మాట్లాడటం ఏంటండి అసలు? ఈ ఏడాది మీరు అన్నట్టుగా ఇవాళ జూన్ పన్నెండు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అసలు కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఎంత బాగా ఆ రోజు కార్యక్రమం నిర్వహించుకున్నారు, అంగరంగ వైభవంగా జరిగింది. నూట అరవై నాలుగు సీట్లతోటి, అంటే ఊహించని మెజారిటీ ప్రజలు ఇచ్చారు. ఎందుకంటే ఐదేళ్ల జగన్ పాలనకి వ్యతిరేకంగా వాళ్ళు ఓటు వేసి మాకు మంచి పాలన అందించండి, మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలి అని కోరుకునే వాళ్ళు ఇన్ని సీట్లు ఇవ్వడం జరిగింది. అలాగే వీళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను కూడా నిలబెట్టుకుంటూ వస్తోంది కూటమి ప్రభుత్వం. మొట్టమొదట మీరు అన్నట్టుగా పెన్షన్లు ఇస్తా ఉన్నారు, పెన్షన్లు పెంచారు, ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, ఇంకా ముందుగానే వస్తున్నాయి అవసరమైతే. అదేవిధంగా మత్స్యకారులకు భరోసా ఇచ్చారు. తర్వాత దీపం పథకం అమలైంది.
అవును,
తర్వాత ఇవాళ నుంచి తల్లికి వందనం మొదలైంది. తల్లికి వందనంలో పదిహేను వేలు పదమూడు వేలు అకౌంట్లోకి వెళ్తుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒక్కొక్క పిల్ల దగ్గర నుంచి రెండు వేలు స్కూల్స్ మెయింటెనెన్స్కి, మిగిలిన అభివృద్ధి పనులకి ఉపయోగిస్తారు. తర్వాత మీకు ఈ నెలలో ఉచిత బస్సు కాదు, ఈలోగా రైతు బంధు ఈ నెలలో ఇస్తామని చెప్పారు, ఇరవై ఏడో తారీఖు ఎప్పుడో.
ఉచిత ప్రయాణం.
తర్వాత ఆగస్టు పదిహేను మీకు ఉచిత బస్సు మొదలవుతుంది. ఇంకా ఒక్కటి ఏంటంటే ఆడపిల్లలకి పదిహేను వందలు ఆడవాళ్ళకి ఇస్తా ఉన్నారు చూడండి పెన్షన్, అదొక్కటి పెండింగ్లో ఉంటుంది, అది కూడా చేస్తారు. ఇంకా సూపర్ సిక్స్లో అమలు చేయింది ఏముందో చెప్పండి మీరు. ప్రతి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి తర్వాత మనకి ఇప్పటికీ తొమ్మిదిన్నర లక్షల పెట్టుబడులు ఆల్రెడీ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో నాలుగున్నర లక్షలు పెట్టి రోడ్ల అభివృద్ధి మిగతా అన్ని పనులు మొదలయ్యాయి. రోడ్లు అసలు ఎలా ఉండేవండి, గుంతలు అంతా కూడా, అలాంటిది రోడ్లంతా కూడా వేయడం కార్యక్రమం మొదలైంది. తర్వాత వీళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాల హామీలో ఆల్రెడీ నాలుగున్నర లక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ పారిశ్రామికవేత్తలతోటి మీకు విశాఖపట్నంలో వాళ్ళు ఒక పెద్ద సదస్సు పెట్టబోతున్నారు. ఒకవేళ అవన్నీ కూడా సక్రమంగా జరిగితే ఇంకొక ఎనిమిదిన్నర లక్షల ఉద్యోగాలు వస్తాయి. తర్వాత ఇంకా వాళ్ళు చెప్పింది ఏది చేయలేదో మీరు చెప్పండి. అన్ని రకాలుగా అంటే రాయలసీమను ఎలా అభివృద్ధి చేయాలి, రాయలసీమలో మీకంతా కూడా విద్యుత్తు, తర్వాత మోటార్ సంస్థలకు సంబంధించి అక్కడ డెవలప్మెంట్ జరుగుతోంది. వైజాగ్ ఒక IT హబ్గా చేస్తున్నారు. తర్వాత మనకి అమరావతి డెవలప్మెంట్ మొదలైంది. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్స్, వీటన్నింటికీ కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వాళ్ళు నిధులు విడుదల చేస్తున్నారు. తర్వాత వాళ్ళ తరఫు నుంచి మనకి ప్రపంచ బ్యాంక్ నుంచి రుణాలు కూడా వస్తున్నాయి. ఇంకా ఇంకేం చేయాలి చెప్పండి? ఇన్ని చేస్తూ ఉంటే మీరు ఏదీ చేయలేదు. వీళ్ళు మొత్తం ఐదేళ్లలో అప్పులు చేసి ఒక్కొక్క శాఖలో ఎంత వాళ్ళు పేమెంట్స్ చేయకుండా నిలవబెట్టారు. అసలు వాళ్ళు గత సంవత్సరం చేయాల్సిన పనులన్నీ ఆపేస్తే ఈ ఏడాది కాలంలో వాటన్నింటినీ ఇచ్చుకుంటూ ఒక్కొక్క శాఖలోనూ వాళ్ళకి పేమెంట్స్ చేసుకుంటూ ఇంత అభివృద్ధిని తీసుకొచ్చి వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేస్తూ ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏమీ చేయలేదు కూటమి ప్రభుత్వం, అసలు వేస్ట్ వీళ్ళు అంటే వెన్నుపోటు దినం అని చేసుకుని ఎవరు వెన్నుపోటు చేశారు? జగన్మోహన్ రెడ్డే వెన్నుపోటు పొడిచాడు తల్లికిను చెల్లికిను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డే ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు మద్యం స్కామ్లో. ఇంకా ఇంకా ఏం చేయాలి? మద్యం స్కామ్ అనే కాదు, మద్యపాన రహిత రాష్ట్రంగా చేస్తానని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ ముందుకి రాను, నేను మద్యపాన నిషేధం అమలు చేయకపోతే అని చెప్పి మాట తప్పను మడమ తిప్పను, విలువలు విశ్వసనీయత అనే ఒక జగన్మోహన్ రెడ్డి మరి అబద్ధం చెప్పి ఎందుకు మళ్ళా ఎలక్షన్స్కి వెళ్ళాడు, ప్రజల ముందుకు ఎలా వచ్చాడు అని ప్రజలు అడుగుతున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక రౌడీయిజం కానివ్వండి, డ్రగ్స్ దందాలు కానివ్వండి, డ్రగ్స్ కేసెస్ ఇవన్నీ తగ్గిపోయాయి అంటారా?
ఖచ్చితంగా ఒకప్పుడు గంజాయి ప్రదేశ్గా మారి గంజాయి మీ కూరల బళ్ళ మీద అమ్మిన రాష్ట్రం ఈరోజు మీకు గంజాయి దొరుకుతుందండి. కంటైనర్స్ కంటైనర్స్ వచ్చాయి మీకు, అవన్నీ తాడేపల్లికి కూడా వెళ్ళాయి. తర్వాత డబ్బు కూడా కంటైనర్లు వచ్చాయి. ఇన్ని జరిగాక ఇవాళ గంజాయి రహిత రాష్ట్రంగా చేయటానికి ఈ ప్రభుత్వం శాయశక్తిలా కృషి చేస్తుంది. అదేవిధంగా అసలు మీకు నేరాల సంఖ్య కూడా తగ్గింది. ఇవాళ పోలీస్ శాఖ మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే పద్దెనిమిది రాష్ట్రాలతో పోల్చారు. మొన్న ఒక ఏమంటారు రిపోర్ట్ లాగా రిలీజ్ చేస్తే ఇరవై రెండో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చింది వాళ్ళ పనితీరు. అందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వంద శాతం కూడా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు మొన్న పోలీసుల్ని. మీరు మీరు ఎక్కడ అరాచకం జరిగినా, మహిళల మీద ఏదైనా జరిగినా మీరు అసలు కళ్ళు మూసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, నేను మీ వెనకుంటానని. ఇంక ఇంతకంటే ఏం కావాలండి? అంటే ఏడాదిలో వీళ్ళు ఇన్ని చేయగలిగినప్పుడు అసలు ఏడాది వరకు ఆయన అసలు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. మీకు గుర్తుంటే కనుకైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసలు వాళ్ళకి మాట్లాడే హక్కు లేదండి ఏ రకంగానూ కూడా. కాబట్టి ఇది ఖచ్చితంగా వీళ్ళు రెండు వేల ముప్పై ఐదు నాటికి ఇక్కడ ఒలింపిక్స్ కూడా పెట్టాలి అనేది బాబుగారి ఆలోచన అండి. అంటే స్పోర్ట్స్ ఇది కూడా స్పోర్ట్స్ సిటీ కూడా ఇక్కడ రావాలి, స్పోర్ట్స్ పరంగా కూడా ఒక ఐదు వందలు టు వెయ్యి ఎకరాల్లో స్పోర్ట్స్ విలేజ్ లాగా డెవలప్ చేయాలనేది ఆయన ఉద్దేశం. ఇలాగా అంటే ఆయన అన్ని రకాలుగా కూడా ఇప్పుడు విమానాశ్రయాలు కూడా కొత్త కొత్త వస్తున్నాయి. ఇప్పుడు అమరావతికి కూడా ప్రారంభించాలని చూస్తున్నారు. అంటే బెంగళూరు వీటికంటే కూడా చాలా సాఫిస్టికేటెడ్గా అక్కడ ఒక విమానాశ్రయం నెలకొల్పాలని ఎదురు చూస్తున్నారు. సో ఇంక ఇంతకంటే ఏం చేస్తారంటే అన్ని రకాలుగా ఎక్కడెక్కడ అభివృద్ధి ఉండాలి. తర్వాత అసలు వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో ఇక్కడ కొంచెం మనం సింపుల్గా చెప్పుకుందామండి. ఇప్పుడు మొత్తం వైసీపీ హయాంలో దెబ్బతిన్న వ్యవస్థలన్నింటినీ కూడా ఒక గాడిలో పెట్టడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఏడాది సరిపోయింది వీళ్ళకి. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీలు, సంక్షేమ పథకాల అమలుకే దృష్టి పెట్టారు వీళ్ళు. తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టు అమరావతి పోలవరం ప్రాజెక్టులు పట్టాలెక్కించారు. తర్వాత తొమ్మిది పాయింట్ యాభై లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. తర్వాత అమరావతిలో క్రియేటివ్ సిటీ, ఏఐ కేంద్రం, తర్వాత క్వాంటమ్ వ్యాలీ ఇవన్నీ కూడా వస్తున్నాయన్నమాట. ఇప్పుడు గత సర్కార్లో మనకేం జరిగింది, పారిశ్రామికవేత్తలు రావడానికే భయపడిపోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈవెన్ బిల్ గేట్స్ కూడా చాలా రకాలుగా ఆయనకి చేయూతనివ్వడానికి వస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారికి, ఆయన మీద నమ్మకంతో.
అవును.
తర్వాత సెప్టెంబర్లో ఇందాక మనం చెప్పుకున్నట్టు విశాఖలో పెట్టుబడిదారుల సదస్సు జరగబోతోంది. తర్వాత కాకినాడ శ్రీకాకుళం మధ్య గ్యాస్ పైప్ లైన్ ప్రాజెక్టు కూడా గార్డెన్ పెట్టబోతున్నారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్కటి ఉన్నాయండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు రెండు వేల ముప్పై ఐదులో అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహించాలని అనుకుంటున్నారు. తర్వాత రైతుల్లో వీళ్ళు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నారు. తర్వాత దేశంలోనే యంగెస్ట్ లెజిస్లేటివ్ పార్టీ తెలుగుదేశం ఈరోజు. తర్వాత అమరావతిలో ఇందాక మనం చెప్పుకున్నట్టు క్రియేటివ్ సిటీ రాబోతోంది. అంటే హబ్ అండ్ స్పోక్ మోడల్ అన్నారు. ఇందాక అమరావతిలో కట్టబోతున్నారు అన్నాను చూడండి, హబ్ అండ్ స్పోక్ మోడల్లో కడతారు దాన్ని. తర్వాత ఇలాగ మొత్తం మీరు ఎలా చూసుకున్నా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అసలు వై వైసీపీ హయాంలో వాళ్ళు చేసిన భూదందాలు అన్నీ ఇన్ని కావు, తర్వాత లిక్కర్ దందాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఎక్కడ పెట్టాలి అనేది ఒక సమస్య.
అవును.
ఇప్పుడు దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అసలు ఎక్కడ జైళ్ళు సరిపోతాయా సరిపోవా అంటే ఒక పక్క అభివృద్ధి చేస్తున్న ఇవి కూడా దృష్టి పెట్టాల్సి వస్తుంది కర్మ. సో ఏ రకంగా తీసుకున్నా ఈ వన్ ఇయర్ అనేది చాలా అద్భుతంగా సాగిందండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే కూటమిలో ఉంటూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎటువంటి గొడవలు లేకుండా ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి వాళ్ళు చక్కగా ఏకతాటి మీద ఉండి ఒకే మాట మీద ఉండి ఈ ప్రభుత్వాన్ని సజావుగా నడిపిస్తున్నారండి. సో ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్కి, తర్వాత ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం అభినందనలు తెలియజేసుకుందాం.
Thank you madam.
Thank you.